అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఎవడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. లేచా లేచిరా అని టీలు టిఫిన్లు అయినా మనమైతే లేచినాం, టీ తాగినాం. బట్ పోతే మారుతి రిట్జ్ ఒక కారు పెడతాం అనుకునే వరకు మరొక కారు వచ్చింది అమ్మకానికి. రెండు రిడ్జ్లు అయితే కలిసి అప్లోడ్ చేస్తున్నాం. ఓకే, ఫస్ట్ అయితే మారుతి Ritz V D I two thousand twelve model diesel version. ఈ కార్ని హైదరాబాద్ నుంచి పెట్టిరు. Second owner car, power steering, all power window, central locking, A C chilled అంటున్నారు. కంపెనీ పెయింట్ బట్ పోతే త్రీ ఫోర్ పీస్ టచ్అప్స్ అయినాయి. Tyres sixty five percent tyres ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. One lakh eighteen thousand kilometers reading తిరిగింది. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. Car total good condition, insurance valid లేదు. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని టూ ల్యాక్ ఫిఫ్టీ, ఫైనల్గా టూ ల్యాక్ థర్టీ అన్నారు. టూ ల్యాక్ థర్టీలో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. రెండు లక్షల ముప్పై వేలలో కూడా నెగోషియబుల్ ఉంది. Maruti Ritz V D I diesel version two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రెండు లక్షల ముప్పై వేలలో కూడా నెగోషియబుల్ ఉంది అన్న, ఫైనల్ కాదు. మీరు కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? బట్ పోతే సెకండ్ కార్ చూడొచ్చు, మారుతి రిట్జ్ విఎక్స్ఐ. విఎక్స్ఐ అన్న petrol version, two thousand fourteen manufacturing, two thousand fifteen registration, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కార్ కూడా హైదరాబాద్ నుంచి పెట్టిరు. Power steering, all power windows, central locking, A C chilled, total company paint, non accident. But single owner car, only అరవై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. టైర్స్ కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Car total good condition, single owner car అన్న, చాలా క్లీన్ అండ్ నీట్ గా మెయింటైన్ చేసిరు. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ త్రీ ల్యాక్ థర్టీ అన్నారు, ఫైనల్ గా త్రీ ల్యాక్ టెన్ అన్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఏమంటే ఫైనల్ చేసుకోండి. కార్ అయితే పెట్రోల్ వర్షన్, చాలా క్లీన్ అండ్ నీట్ గా ఉంది. Maruti Ritz V X I petrol version, insurance valid ఉంది. టూ థౌసండ్ థర్టీ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, మొత్తం single owner, total company paint మీద ఉంది. రెండు లక్షలు సారీ మూడు లక్షల పదిలో కూడా నెగోషియబుల్ ఉంది. బట్ పోతే కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి, మనం వన్ టు వన్ పెడతాం. సెల్ఫ్ డిపాజిట్ కూడా థౌసండ్ రూపీస్ ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ షేర్ చేయండి. మన కార్ అమ్మకానికి స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one three seven number పెట్టండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా, రెండు కార్ల డీటెయిల్స్ కూడా నేను చెప్తా, చూడండి. ఓకేనా? ఓకేనా? ఉంటా. Right, best of luck, good morning.
గుడ్ మార్నింగ్ అన్న. Maruti Ritz V D I model two thousand twelve diesel version. ఈ కార్ని హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే power steering, all power window, central locking, A C chill అంటున్నారు. Company paint, non accident. But పోతే త్రీ ఫోర్ పీసెస్ టచ్అప్స్ అయినాయి, ఓకేనా? బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. One lakh eighteen thousand kilometers reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అన్న, ఓకేనా? లోపల ఆడియో సిస్టమ్ కూడా ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే total good condition. Maruti Ritz V D I diesel version, మంచి మైలేజ్ వస్తుంది అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ టూ ల్యాక్ ఫిఫ్టీ అన్నారు, ఫైనల్గా టూ ల్యాక్ థర్టీ అన్నారు. మనం టూ ల్యాక్ థర్టీ థౌసండ్లో కూడా నెగోషియబుల్ తగ్గియాలని చెప్పినాం, ఓకే అన్నారు. రెండు లక్షల ముప్పై వేలు కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. అలాయ్ వీల్స్ ఉన్నాయి, సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా? మారుతి Ritz V D I diesel version. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు serial number B two eighty eight అని పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా థౌసండ్ రూపీ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి బీ టూ ఎయిటీ ఎయిట్ అని పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు వీడియో అమ్మకనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. కార్ అయితే మారుతి Ritz V D I two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. రెండు లక్షల యాభై అన్నారు, రెండు లక్షల ముప్పై అన్నారు. రెండు లక్షల ముప్పై వేలు కూడా నెగోషియబుల్ ఉంటుంది, ఫైనల్ కాదు. కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బట్ పోతే next car Maruti Ritz V X I two thousand fifteen, అంటే two thousand fourteen manufacturing, two thousand fifteen registration. ఈ కార్ని హైదరాబాద్ నుండి పెట్టారు. బట్ పోతే petrol version, power steering, all power window, central locking, A C chill అంటున్నారు. Total company paint, non accident, single owner car అన్న. ఓన్లీ సిక్స్టీ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, ఓకేనా? టైర్స్ కూడా గుడ్ కండిషన్ అంటున్నారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మొత్తం కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. సింగిల్ ఓనర్ కారు. దీని ప్రైస్ వచ్చేసి త్రీ ల్యాక్ థర్టీ అన్నారు, ఫైనల్గా త్రీ ల్యాక్ టెన్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి, ఓకేనా? మారుతి రిట్జ్ విఎక్స్ఐ పెట్రోల్ వర్షన్ అన్న. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది అంటున్నారు. షోరూమ్ కండిషన్లో ఉంది. అరవై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది, ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు serial number B two eighty eight two అని పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి బీ టూ ఎయిటీ టూ అని పెట్టండి, ఓనర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది అన్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం, ఓకేనా? బట్ పోతే ఇది దీంట్లో రెండు కార్లు ఉన్నాయి. మారుతి Ritz V D I diesel version two thousand twelve model. దీనికి మాత్రం టూ ఎయిటీ ఎయిట్ వన్ అని ఉంటుంది.
Second Maruti Ritz V X I two thousand fourteen fifteen బండికేమో two eighty eight two అని ఉంటుంది. పెట్టండి, పెట్టేస్తా. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కూడా పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ అయితే. Good morning, good morning.